తరువాత పితృ రుణ విమోచనము ఎలా చెయ్యాలి? ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ పితృ రుణాన్ని మనం తీర్చుకోవాలి. ఆ తీర్చుకోవాలి అంటే కొంతమందికి తెలిసి ఉండవచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఆ తెలియని వాళ్ళకి ఈ Garuda Puranam చదవడం వల్ల లేదా పఠనం వల్ల లేదా వినడం వల్ల ఎలాగ పితృదోషాల నుంచి తప్పించుకోవాలి, దానితో పాటు ఆ పితృదోషాల నుంచి విమోచనం ఎలా పొందాలి అనే అంశాలను తెలుసుకోవడం జరుగుతుంది. అయితే విష్ణు భక్తి ఎలా పెంచుకోవాలి, విష్ణు భక్తి వల్ల ఎలాంటి పాపకర్మలకు మనం దూరంగా ఉండవచ్చు, ఎలాంటి పాపాల నుంచి దూరంగా ఉండవచ్చు, ఎలాంటి చెడు కర్మలను బతికుండంగానే ఒక వ్యక్తి కర్మలను క్షయం చేసుకోవచ్చు అనే అంశాలను మనం తెలుసుకోవచ్చు. అయితే Garuda Puranam లో రెండు ముఖ్యమైన శ్లోకాలున్నాయి, అవి చెప్తాను. ధర్మేణ పాపం నశ్యతే అంటే ధర్మాచరణం వల్ల పాపము క్షయమవుతుంది, నశించిపోతుంది అనేది ఒక శ్లోకము. తదుపరి శ్లోకము యమసూత్రధారిణం పాశహస్తం భయావహం. యమధర్మరాజు పాశం పట్టుకుని మరణానికి సమీపంలో ఉన్న వ్యక్తికి కనపడేటప్పుడు విపరీతమైన భయంకరంగా కనపడతాడు. అదే పుణ్యకర్మలు చేసిన వాళ్ళకి శాంత రూపంతో విష్ణుమూర్తి రూపంతో కనపడతాడు. పాపాలు చేసిన వాడికి క్రూరంగాను భయంకరంగాను కనపడే అవకాశం కనపడుతుంది.